హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నా యూట్యూబ్ జర్నీ గురించి పెట్టమని చెప్పేసి చాలా వరకు అయితే కామెంట్స్ చేస్తున్నారు కదండి. అది కూడా క్లారిటీ ఇస్తాను. అలాగే ఈ శారీస్ మొత్తం ఏంటో కూడా వీటి గురించి కూడా క్లారిటీ అనేది ఇస్తానండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నాకైతే ఫోర్త్ పేమెంట్ అండి. ఫోర్త్ పేమెంట్ వచ్చే వరకు నేను కష్టపడుతూనే ఉన్నాను, కష్టపడుతూనే ఉన్నాను. ఫోర్త్ పేమెంట్ వరకు అంటే first, second, third month payment ఏం చేసిర్రు అంటే అది కొంచెం పర్సనల్ అండి, చెప్పలేను. కాకపోతే ఫోర్త్ మంత్ పేమెంట్ అయితే నేనైతే మా కోసం ఇలా కొన్ని తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మా సార్కి తీసుకున్నాను. అంటే మనం కొంచెం సంపాదించింది మన కోసం, మన వాళ్ళ కోసం కొనిస్తే ఆ థ్రిల్లు, ఆ సంతోషం అసలు వేరే లెవెల్ అండి. ఇంకా నేను మా సార్ కోసం 2 షర్ట్స్ తీసుకున్నాను, అలాగే ఒక జీన్స్ తీసుకున్నాను. చూడండి, నా కోసం అయితే ఈ శారీ తీసుకున్నాను. నేను నా థర్డ్ మంత్ పేమెంట్ అప్పుడు తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా చూద్దాంలే అని చెప్పేసి ఫోర్త్ మంత్ పేమెంట్ అప్పుడు మా సార్ అన్నారు, పేమెంట్ అయితే వస్తుంది కదా, మళ్ళీ నీకోసం ఏమైనా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. అలా అని చెప్పేసి ఇంకా అందరి కోసం కూడా తీసుకున్నాను నేను. నా కోసం ఒక్కదాని కోసం తీసుకుంటే బాగుండదు కదండి, అందరి కోసం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా అందరి కోసం కూడా తీసుకున్నాను. ఈ 2 శారీస్ కూడా నాకేనండి. నేను సొంతంగా సంపాదించుకొని తీసుకున్న శారీస్ అండి ఇవి. వచ్చేసి నా మొదటి సంపాదన కాకుండా ఫోర్త్ మంత్ సంపాదన ఇది. మా పాప కోసం వచ్చేసి తనకు నచ్చిందండి ఈ డ్రెస్. తను ఈ డ్రెస్ పట్టుకుంది అయితే అసలు ఇంకా వదలలేదు. నాకు ఏ డ్రెస్ వద్దు, ఇదే డ్రెస్ కావాలి అంటే సర్లే అని చెప్పేసి నేను ఈ డ్రెస్ తీసిచ్చానండి. ఇది వచ్చేసి మరో శారీ అండి. ఇది వచ్చేసి మా మదర్కి అండి. మా మదర్ కోసం తీసుకున్నాను ఈ శారీ, కాటన్ శారీనండి. అలాగే ఈ శారీలో మీకు ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మొత్తం వీడియో అయితే చూడండి, నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే ఉంటుంది. తెలియదు నేను శారీ తీసుకున్న విషయము, సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి నేను కొంచెం శారీ తీసుకున్నట్టు చెప్పలేదు. మా సార్కి అయితే తను ఎట్లా సెలెక్షన్ కావాలి కాబట్టి దానికి సైజ్ అనేది తెలియాలి కాబట్టి తనని తీసుకెళ్ళి నేనైతే నా ఓన్ పేమెంట్ చేశానండి. అంటే మనము సొంతంగా సంపాదించుకొని మన కోసము మన వాళ్ళ కోసం కొంటే ఆ థ్రిల్ చాలా బాగుంటుంది. నాకైతే ఇవి తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నా యూట్యూబ్ జర్నీ గురించి అయితే చెప్తానండి. నా యూట్యూబ్ జర్నీ వచ్చేసి నేను యూట్యూబ్లో వీడియోస్ 2 ఇయర్స్ పెట్టానండి. 2 ఇయర్స్ వరకు నాకు ఎలాంటి మనీ రాలేదు, ఏమీ రాలేదు. ఎందుకంటే 4000 అవర్స్ కంప్లీట్ అవ్వాలి, 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, మానిటైజేషన్ అవ్వాలి, పిన్ నెంబర్ ఇంటికి రావాలి. ఇవన్నీ ప్రాసెస్ జరిగిన తర్వాతనే మళ్ళీ ఫస్ట్ పేమెంట్కి $100 అనేటివి మనకు కంప్లీట్ అవ్వాలి. అప్పుడే మనకు మనీ అనేది యాడ్ అవుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ మొత్తం అయ్యే వరకు మనకు మనీ అనేది ఏమీ రాదు. మీకు మానిటైజేషన్ అయింది అంటే మనీ కంపల్సరీగా వస్తుంది.
1 మంత్ మనీ అయితే వచ్చిందనుకోండి, మీకు మంత్లీ మంత్లీ కంపల్సరీగా మనీ అనేది మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి మీరు మీ ఓన్ కంటెంట్, ఎలాంటి సాంగ్స్ కానీ, మూవీస్ క్లిప్స్ కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కానీ, వేరే వాళ్ళని చూపించడం కానీ ఇలాంటివి ఏమి పెట్టకండి. మీ ఫ్యామిలీ అంతే, మీ ఓన్ కంటెంట్ ఇది మాత్రమే ఉండాలి మీ ఛానల్లో. సాంగ్స్ క్లిప్స్ కూడా ఉండకూడదు. అలాగే నా ఛానల్లో ఒక 3-4 సాంగ్స్ అయితే ఉన్నాయి. వాటికి కాపీరైట్ అనేది రాలేదు కాబట్టి నేను అలానే ఉంచాను. అది నాకు తెలియక ముందు ఫస్ట్లో పెట్టానండి, మా పాప కోసం అని చెప్పేసి తన కోసం ఒక 3-4 సాంగ్స్ పెట్టాను. అలాగే చిల్డ్రన్స్ని ఎక్కువగా చూపిస్తూ వీడియోస్ అయితే పెట్టకూడదు. నా ఛానల్లో అయితే చిల్డ్రన్స్ అనేది ఎక్కువగా కనిపించరు. కనిపించినా పెద్దవాళ్ళు ఉన్నప్పుడే కనిపిస్తేనే అది మేడ్ ఫర్ కిడ్స్ కిందకి పోకుండా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా మా పాప వీడియో ఒకటి మాత్రం పెట్టలేదు. ఫాదర్ కానీ, నేను కానీ, మా మదర్ కానీ కనిపించినప్పుడు మాత్రమే పెడతాను అన్నట్టు. అలాగే మీరు ఎప్పుడు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే ఒక 500 వీడియోలు పెట్టినాం కదా అయినా సక్సెస్ రావట్లేదు అని చెప్పేసి వదలకండి. ఒక 1000 వీడియోలు పెట్టినాం కదా అయినా సక్సెస్ రావట్లేదు అని వదలకండి. అలాగే కొంతమందికి 10 వీడియోలు పెట్టంగానే సక్సెస్ వస్తుంది. అంటే యూట్యూబ్లో వాళ్ళకి ఎక్కువ మానిటైజేషన్ అయిపోతుంది, తొందరగా సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు, 4000 అవర్స్ అయిపోతుంది. అది వాళ్ళ లక్ను బట్టి ఉంటుంది, వాళ్ళ కంటెంట్ని బట్టి ఉంటుంది. ఏది ఊరికే రాదండి. 10 వీడియోలు పెట్టగానే వాళ్ళకి వచ్చేసిందంటే వాళ్ళ కంటెంట్ బాగుండొచ్చు మేబీ, కాబట్టి వాళ్ళకి తొందరగా సక్సెస్ అనేది వచ్చింది. మీరు ఓన్ కంటెంట్ పెట్టి చూడండి, కంపల్సరీ సక్సెస్ వస్తుంది. 2 years, 3 years, 4 years wait చేయండి. మనకు మనీ ఊరికే రాదు కదండి. కాబట్టి మనము వీడియోస్ పెడుతూనే ఉండాలి, అసలు ఆపకూడదు. 1 డే కూడా ఆపకుండా వీడియోస్ అయితే చేశానండి. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నేనైతే 1 డే తప్పించి 1 డే వీడియో అనేది పెడుతున్నానండి. ఎందుకోసం అంటే అది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మీరు వీడియోస్ పెట్టే వాళ్ళైతే మీకు అర్థమవుతుంది ఎందుకు అలా పెడతారు అనే విషయం అనేది. ఎందుకంటే మనం వీడియో పెట్టిన తర్వాత అది కొంచెం పబ్లిష్ అవ్వడానికి మనం దానికి కొంచెం టైం ఇవ్వాలి కాబట్టి 1 డే గ్యాప్ అనేది ఇవ్వాలి, గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టాలి. అదే ఒకవేళ మీరు మానిటైజేషన్ అవ్వలేదు అనుకోండి, అలాంటి వారు మాత్రము డైలీ కంటిన్యూగా వీడియో షార్ట్స్, కొంచెం షార్ట్స్ అనేటివి మీరు కుకింగ్ కానీ మీకు ఇంకేవైనా ఉంటాయి కదండి. ప్రతి మనిషికి దేవుడు ఒక తెలివి అనేది ఇస్తాడు, దాన్ని ఎవ్వరు చెప్పరు. మనమే ఓన్గా మనకేం అసలు మనకేం వస్తుంది అని మనమే ప్రశ్నించుకుంటే మనకు కొన్ని వస్తాయి అని చెప్పేసి మనకు ఆలోచన అనేది వస్తుందండి. ఏదో ఒక కంటెంట్ మన సొంతంగా పెట్టండి. అంటే మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారా, దాని గురించి, శారీస్ గురించి, టైలరింగ్ గురించి, కుకింగ్ గురించి, లేదంటే మీరు ఇంట్లో గార్డెనింగ్ చేస్తూ ఉంటారు కదండి, గార్డెనింగ్స్ గురించి, లేదంటే వర్క్ గురించి, వర్క్ థ్రెడ్ వర్క్ది కానీ, లేదంటే ఇలా మన కుచ్చిళ్ళు ఉంటాయి కదా, శారీ కుచ్చిళ్ళు వేస్తూ ఉంటారు చాలామంది, అది ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటారు. అలాంటివి కానీ మీకు శారీకి సంబంధించినవి చాలా ఉంటాయి, మనకు బ్లౌజెస్కి సంబంధించినవి, డ్రెస్సెస్కి సంబంధించినవి. నేను ఇంత క్లూ ఇస్తున్నాను, ఎందుకోసం ఇస్తున్నానంటే నా సబ్స్క్రైబర్లు చాలా వరకు అయితే అక్క మేము యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ పెట్టాలని చెప్పేసి కామెంట్ చేశారు కాబట్టి వారి కోసము కొన్ని నాకు తెలిసిన వరకు నా ఛానల్లో మ్యాక్సిమం ఇవి కూడా ఉంటాయి. నేను థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా చేశాను, అలాగే ఇలా శారీ కుచ్చులు కూడా పెట్టాను. అలాగే కొన్ని కొన్ని మనకు వంటింటి చిట్కాలు ఏమైనా తెలిసినవి ఉంటే మన అమ్మలను అడిగి, మమ్మీలను అడిగి తెలుసుకొని పెట్టండి. మీ ఓన్ కంటెంట్ అయి ఉండాలి. అలాగే ఫేస్ చూపించకపోయినా పర్వాలేదంటే ఫేస్ చూపించకపోయినా పర్వాలేదండి, ఇది మన ఓన్ కంటెంట్, మనమే కదా ఉన్నాం ఇక్కడ, ఎవరి కంటెంట్ ఎవరి వాయిస్ కాదు కాబట్టి ఫేస్ చూపించకపోయినా పర్వాలేదు. నాకైతే చాలా తక్కువ వీడియోలు అండి ఫేస్ చూపించినవి అయితే, ఫేస్ చూపించినా కానీ మాస్క్ పెట్టేసుకొని ఉంటాను. అలాగే అలా ఉంటే మళ్ళీ మనీ రాదేమో, మానిటైజేషన్ అవ్వదేమో, అవన్నీ ఏమీ ఉండవండి. యూట్యూబ్ అన్నీ గమనిస్తూ ఉంటుంది కాబట్టి మన ఓన్ కంటెంట్ని వాడాలి ఎప్పుడు కూడా. అలాగే వన్స్ మీరు ఒక్కసారి యూట్యూబ్ ఆన్ చేశారనుకోండి, యూట్యూబ్ స్టార్ట్ చేశారనుకోండి, ఈ పక్క వాళ్ళ మాటలు పట్టించుకోకండి. అంటే ఏ యూట్యూబ్లో ఇట్లా వంటల వీడియోలు పెడుతుందంట, లేదంటే ఇట్లా ఏదో కుట్టే వీడియోలు పెడుతుందంట, మీకు వచ్చిన వర్క్ గురించి చెప్తున్నాను, ఏదో కుట్టే వీడియోలు పెడుతుందంట, లేదంటే ఎక్కడికో వెళ్ళి వీడియోస్ తీసి పెడుతుందంట, ఇలాంటివి అంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని అసలు పట్టించుకోకండి. పట్టించుకున్నారనుకోండి మీరు పైకి రారు, యూట్యూబ్లో అసలు సక్సెస్ అవ్వరు. వాళ్ళకి ఏం తెలుసండి, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు మాత్రమే అట్లా మాట్లాడతారు. అంటే చదువుకోని వాళ్ళు ఏం కూడా అసలు మినిమం కామన్ సెన్స్ లేని వాళ్ళు మాత్రం అలా మాట్లాడతారు. అలాంటి వాళ్ళని పట్టించుకుంటే మీకున్న తెలివి కూడా మొత్తం దొబ్బుతుంది. కాబట్టి కంపల్సరీగా అలాంటి వాళ్ళని వదిలేసేసి, మనం తప్పు చేయట్లేదు కాబట్టి యూట్యూబ్లో వీడియోసే పెడుతున్నాము, అది మన కంటెంట్ పెడుతున్నాము, మంచి కంటెంట్ పెడుతున్నాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అలాగే యూట్యూబ్లో వచ్చిన మనీ మొత్తం మీరు ఇలా శారీస్ కొనుక్కుంటారు, మీకోసమే వాడుకుంటారా అని కూడా అడగచ్చు. లేదండి, కొంతవరకు అయితే నాకు మనీ అవసరం అనేది ఉంటుంది, ప్రతి మనిషికి మనీ అవసరం అనేది ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం మన సంతోషం కోసము, అలాగే ఇంట్లో యూజ్ కావాలి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ మనీ వచ్చినప్పుడు నేను బయట హెల్ప్ చేస్తాను, అలా ఆ వీడియోస్ కూడా పెడతాను. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching అండి.